Okay, hi friends, welcome to Surendra Allagadda. So అందరికైతే ముందుగా గుడ్ మార్నింగ్. సో ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే అందరికైతే నాగుల చవితి శుభాకాంక్షలు. మా పల్లెటూరులో ఏంటంటే ఈ పండగని నాగుల చవితి అంటారు. తర్వాత వచ్చేసి కొంతమంది కొన్ని ఊర్లలో అయితే కనుక మీ సైడ్ అయితే కనుక నాగపంచమి అలా అని అంటారు అనమాట.
సో మాకెళ్ళి సింపుల్గా ఏంటంటే నాగుల చవితి అనేస్తాం.
నాగుల చవితి అంటారు. ఈ పండగ స్పెషల్ ఏంటంటే చలిపిండి, తర్వాత వచ్చేసి మినపప్పు, తర్వాత వచ్చేసి నల్ల నూగుల ముద్దలు, నూగులు తక్కువ.
ఓకే ఫ్రెండ్స్, ఈ పండగ స్పెషల్ ఏంటంటే నా పిల్లలకి నేను క్లియర్గా క్లారిటీ చెప్పిన ఫ్రెండ్స్, ఏం చెప్పాలి ఏం కథ ఎలా ఎలా చెప్పాలని చెప్పా. కానీ అదేంటంటే రామాయణం అంతా అయిన తర్వాత లాస్ట్కి సీత ఏమైందన్నట్టు చెప్తుంది.
అంటే ఇప్పుడు నేను చెప్పలేదా నాగు ముద్దలు నూగు ముద్దలని?
నువ్వు ముద్దులు నాకు ముద్దులు చెప్పినావులే. సో మొత్తానికైతే నేను ఎలా చెప్పాలి ఏం కథ అని బాగా క్లారిటీ చెప్పాను. మా పిల్ల ఏంటంటే కొంచెం ఆత్రం ఎక్కువ అనమాట, ఏటుకు ముందుకు వెళ్ళిపోతుంది. సో యాక్చువల్లీ ఏంటంటే ప్రతి పండగకి అందరూ బచ్చాలు కానీ స్వీట్ కానీ పాయసం కానీ శనగబెల్ల పాయసం కానీ. సో శనగల పాయసం అనేసరికి ఇక్కడ ఏంటంటే మా సుబ్బుకి శనగల పాయసం అంటే కిడ్నాప్లు ఇచ్చేది, మర్డర్లు చేసి అనమాట. అదే అనమాట మ్యాటరు. సో ఈ ఓన్లీ ఈ నాగుల చవితి పండగకు మాత్రమే నువ్వుల ముద్దలు, సల్లివిండి, పెసరపప్పులు ఇవన్నీ ఉంటాయి.
నూగు ముద్దలు ఇవన్నీ
ఇంకా దానికి తోడుగా మామూలే ప్రతి పండగ అందరూ కొత్త బట్టలు ఇచ్చారు. సో మీరేంటి పాత బట్టలు వేసారని ఆలోచించారు. సో మనమైతే ఈరోజు కొత్త పండగ చేయట్లేదు, మనం రేపు కానీ ఎల్లుండి కానీ చేస్తాం నాగుల చవితి పండగ. ఇంకా ఆ విషయం ఏంటనేది మనం మీ ఛానల్ మీ ఓనర్ అయినటువంటి సుబ్బు గారు చెప్తారు, చూసేయండి.
ఏమనే ఫ్రెండ్స్, మేము ఈరోజు ఎందుకు చేసుకోలేదంటే మాకు నిన్న 2 డేస్ నుంచి వర్షం పడింది. సో ఏంటంటే నేను ఇల్లంతా శుభ్రం చేసుకోలేదు, తర్వాత వచ్చేసి బెడ్షీట్లు కానీ ఇవన్నీ ఉతకలేదు.
సో మేము పండగ చేసేసరికి ఏంటంటే
ఈ పండగ అయితే మేము బాగా చేసుకుంటాం, ఎందుకంటే మా ఇంటి
ఇంట్లో ఒకటి కూడా ఇరిచిన బట్ట ఉండకూడదు ఫ్రెండ్స్, అన్నీ ఉతికేయాలి. ఆఖరి మసిగుడుతూ సుబ్బు నీట్గా ఉతికేస్తుంది అనమాట.
అన్నీ నీట్గా చేసేసుకొని అంట్లన్నీ కడిగేసుకొని శుద్ధంగా చేసుకుంటాం అనమాట. ఈ పండగ ఏంటంటే మా ఇంటి పండగ అనమాట. మా ఇంటి దేవత వచ్చేసి నాగమ్మ. సో ఏంటంటే మేము ఇంటి దేవత పండుగ వచ్చినప్పుడు మనం అన్నీ శుభ్రంగా నీట్గా చేసుకోవాలి కదా ఇష్టంగా. అది కాకుండా మేము కొంచెం ఈ 2 డేస్లో ఈ రోజు కానీ రేపు కానీ వర్షం పడితే, వర్షం అంటున్నా ఎండ పెడితే అన్నీ శుభ్రం క్లీన్గా చేసేసుకుంటా. చేసేసుకొని రేపు కానీ ఎల్లుండి కానీ నిష్టంగా అయితే చేసేసుకుంటాం అనమాట. కొంచెం ఈ పండగ అయితే కొంచెం బాగా నిష్టంగా బాగా చేసుకుంటాం అనమాట. ఏంటంటే ఇల్లంతా శుభ్రం చేసి అంట్లన్నీ కడిగేసి శుద్ధంగా, అంటే ఏం ఇంట్లో ఇంకా ఏం లేకుండా బాగా చేసుకుంటాము. అట్లాంటివన్నీ నేనేం చేయలేదు కాబట్టి ఈరోజు చేసుకోదలుచుకోలేదు, రేపు చేసుకుంటాము.
ఇంక అంతే ఫ్రెండ్స్. ఇంకా ఏంటంటే దానితో ఏంటంటే ఇంక రోజు పిల్లలకి అందరి ఇళ్ళలో ఉంటుంది కాబట్టి వాళ్ళు ఎక్కువ అతిగా బాధపడకుండా వాళ్ళకి చిన్నగా సేమియా పాయసం చేసి పెట్టేస్తుంది. దాంతో మన ఇంట్లో
సేమియా పాయసం కాదు, బేల పాయసం చేస్తా.
అబ్బా బాల పాయసం చేసుకొని తిందామనే లట్టలు వేసుకుంటా.
సేమియా పాయసం చేస్తే చక్కెర వేస్తే వాళ్ళకి మళ్ళీ జలుబులు ఎక్కువవుతాయి.
ఓకే ఓకే
అదే బెల్లంతో చేస్తే బాగా తింటారు. అది కాకుండా ఈరోజు పప్పు చెక్క చేయాలని అనుకున్నాం వీడియో.
పప్పు చెక్క చేసి రాదు, కానీ ఈరోజు ట్రై చేయాలి నేను నా కొడుకు.
అడిగిపోతారా?
అడిగి పో, మీరే చేసుకుంటాం అడిగి ఇంటికి.
అడిగి కోతున్నా కదా కిక్కు
ఇక్కడ పని చేయాలి ఇంటికాడ, అదంతా మట్టి అంతా మొయ్యాల,
యాదంతా. ఫ్రెండ్స్ మా ఊరు ఎలా ఉందంటారు? ఆకాశం నేల కలిసి ఉంది కదా. జాగ్రత్త కింద పడేవు.
ఆ మట్టి అంతా మొయ్యాల.
ఓహో, ఈ రెండు మట్టి కుప్పలు మొయ్యాలా ఈరోజు?
ఈరోజు నువ్వు నేను వాడు.
పోయి ఇంత నీట్గా రెడీ అయిన నన్ను పని చేయమనడం ఏమైనా న్యాయమా?
మేము కాలే,
ఏమైనా న్యాయమేనా?
మళ్ళీ మేము కాలే.
కొంచెమైనా మనశ్శాంతి ఉంది నీకు?
గడ్డి తొందరగా గడ్డి తెచ్చి చల్లితే మొలకలు వస్తాయి. ఇదంతా
నీకు కొంచెమైనా మనశ్శాంతి ఉంది? ఇంత బాగా ready white shirt black drawer వేసుకునే పిల్లోడిని పని చేయమని చెప్తావు?
సర్లే, నాకు మనస్సాక్షి ఉంది కానీ అది తీసేసి పాత చేసుకొని పని చేయి.
అబ్బా ఏం చెప్తావే అబ్బా.
ఓకే ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు వీడియో మిద్దె మీద పైకి వచ్చేసి వీడియో
బాగుంది కదా, మిద్దె మీద చేద్దాం ఇంకా ఇప్పటి నుంచి ప్రతి వీడియో ఏదన్నా వంట వీడియో కూడా మిద్దె మీద చేయడం బెస్ట్ నాకు తెలిసి.
చేసుకోవచ్చు, బాగుంటుంది.
ఈ లొకేషన్ ఏ కొట్టు కొండలు అడవి అంతా ఇన్నాళ్ళు మిస్ అయినాం సుబ్బు మనం.
మా ఊరి కొండ చూడండి ఫ్రెండ్స్ ఎలా కనపడుతున్నాయో, మాకు చాలా దగ్గర.
ఆల్రెడీ చూడండి మాకెళ్ళి వర్షం పడతారే అన్నట్టుంది. రే నేను పడతారా అన్నట్టుంది.
అక్కడ బాగుంది.
అది కాదు, యాదవ్ సినిమాలో జగద్బాబు సినిమాలో నేను ఆడతారా కబడ్డీ, నేను ఆడతా కబడ్డీ అన్నట్టుగా వర్షం కూడా మా ఊర్లో పడతారే నేను పడతా అన్నట్టుగా రెడీగా ఉంది ఫ్రెండ్స్.
దేవుని కోరుకుంటున్నా ఈరోజు ఎండ రావాలి.
అంతేరా, ఏ కష్టాలు బాధలు ఉంటారు 10 వరకు నిద్ర అవుతారంట. ఇదో అన్ని కష్టాలు ఉంటారు పొద్దున్న లేచి నీళ్ళు పోసుకొని రెడీ అవుతారంట. ఏమైంది?
అది నాది కాదు, కొడియాలి తెలుసుకురా.
ఆహా ఇట్రా ఇట్రా ఇట్రా.
ఈడకొద్దాం రా ఈడ. అది ఖర్చునికి వచ్చినట్టు స్వామి.
కాదులే ఆడుకుంటున్నాయి, రారా.
జాగ్రత్త. హై
రే గమ్ముకుందాము,
రే దాంబా చంపుతావు నువ్వు నన్ను. కూడా వెళ్ళేట. హై ఆడిపించుకుంటే పిక్కలు పట్టు ఖర్చే.
ఆడిపించుకోవట. పిక్కలు పట్టి ఎందుకు గడిచాయి అవన్నీ? ఆడుకునే మనుషులు కుక్కలు ఆడిపించుకుంటే వీడు తెచ్చరండా
వీడు తీసుకెళ్ళకుండా నువ్వా? అది చూడు ఎంత ఎత్తుండే, మనిషి ఎత్తుండే ఒక్కొక్కటి.
కుక్కలు. మీరు భయపడకూడదు దాన్ని అని ఆడిపించుకుంటే మంచిగా అయిపోతాయి.
అది కరిసే కుక్కేమో అన్న. ఈ కరసవా? అది కరుచుదే నల్లది.
ఏయ్ పట్టుకో, ఇక్కడ తీసుకో. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడే పెద్ద కండల నుంచి సుబ్బు బయటపడింది.
ఫ్రెండ్స్ ఆ కుక్క వచ్చేసి నా ఎత్తుంది, కరుచుదేమో అనుకున్నా. ఇక్కడ వచ్చేసి మేము గడ్డుకు వచ్చాము.
వాగిలేని కొత్తనాలే
అవి ఉరికినాయా బయట కట్టచాయి.
వచ్చాయి, నేను అయ్యి ఆటోమేటిక్ వచ్చాయి.
ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చేసి దగ్గర 10 కుక్కల వరకు ఉన్నాయి. ఇక్కడ కుక్కలు వేస్తున్నారు. ఇదేంటంటే గార్డెన్ ఇది. సో ఏంటంటే ఇక్కడ మంచిగా ఒక రూమ్ కట్టేసుకున్నారు, మంచి మిద్దె. ఇక్కడ ఏంటంటే వాళ్ళు పాదిలో ఉన్నట్టున్నారు. ఇంకా మనం కొంచెం గడ్డికి వస్తే వాళ్ళకి శుభ్రమైనట్టు ఉంటుంది, మన బర్రెకి గడ్డి వచ్చినట్టు ఉంటుంది. సో ఏంటంటే ఈరోజు మీకు గడ్డికి వచ్చినాం ఇక్కడ.
ఎవరు ఎక్కువగా వచ్చారు? నువ్వు ఎక్కువగా వచ్చావా, నేను ఎక్కువగా వచ్చాను?
నువ్వే ఎక్కువ కొత్తలు అబ్బా, నేను కొయ్యలేను కానీ అంత కోస్తాం మేము.
ఇట్ట పోతున్నావా? ఇటు ఎనికి ఎవరు వచ్చారు?
నువ్వు నేను ఎట్టవాక
ఓహో.
పక్క కాలు ఉందా? సో ఫ్రెండ్స్ నిన్న ఈవినింగ్ కూడా ఇక్కడికి వచ్చినాం గడ్డికి. మళ్ళీ ఇంకా మనకు ఉంటుంది ఇక్కడ ఒక వాళ్ళు తీసేయకుండా కనుక మనకు ఇక్కడే చాలా రోజులు కోసుకోవచ్చు. ఎందుకంటే అక్కడ మాడి చెట్లు అక్కడ అల్ల ఉంది గడ్డి, శుభ్రంగా నీటి కోసేసుకోవచ్చు. గడ్డి లేక
సో గడ్డికి వచ్చినా చూపించాలండి. ఎంతసేపు చేసినా టైం కాదుగా.
పైకి మరుచుకో, ఇట్లా మరుచురా. ఆడుకుంటప్పుడు చూడు ఎంత గలీజ్ అయిందో. అటు పెట్టుకుంటారు ఎవరన్నా,
ఇది
అటు పెట్టుకోవాలా? ఇదే మీరు బారి నీళ్ళు పోసుకున్నారు. వరుణ్ గాడు పొద్దున లేచి నీళ్ళు పోసుకున్నాడు. నువ్వు మీరు ముగ్గురు ఉంటారు పందిలాగా నిద్రపోతుంటారు, ఎండబడతారు. బడి లేదంటే చాలు నువ్వు ఎండబడతారు నిద్రపోతుంటావు.
మంచి పిల్లోడు వరుణ్ గాడు చూడు, ఇంత బాగా రెడీ ఇచ్చినాడు.
తిన్నావా? ఏం తిన్నావు?
అన్నం.
పళ్ళు అయినవా? ఇచ్చిందవ్వా? ఇచ్చిందా? సెల్పాప కాడికి పోలే? సెల్పాప కాడికి పోలే? తాతల కాడికి పోలే? ఏమి పోకూడదు తాతల కాడికి.
మధ్యాహ్నం పోతా, మధ్యాహ్నం.
రేపు మా కాడికి రా, రేపు మా కాడికి రా, మేము పుట్టకాడికి పోతాం. రేపు పుట్టకాడికి పోతాం రా. పోయి టెంకాయ కొట్టి దేవునికి దండం పెట్టుకుని వద్దాము. వచ్చవా?
నేనప్ప.
రేపు కూడా కొత్త బట్టలు వేసుకో. ఇప్పుడు సాయంత్రం వచ్చరా, బోకులు కడుగుతారు, బోకులు కడుగుతారు వచ్చరా. నేను తోమి చుట్టాను కడుగుతుందరు.
ముఖం కడుతున్నాను నేను.
కడుక్కున్నావు ముఖము, బోకులు కడగాల. ఏంది నీళ్ళు పెట్టిపోయాలి పొయ్యి మీద, పొయ్యమంటే పో పెడతా, నీళ్ళు పోసుకుంటారు ఇల్లు. ఘోరాతి ఘోరంగా ఉంటారు అన్నరలో కల నా పిల్లలు ఈరోజు.
వరుణానికి పెడతాదంట కానీ నందుగానికి పెట్టదంట ఫ్రెండ్స్. ఏ వరుణానికి పెడతాదంట కానీ నందుగానికి పెట్టదంట. కింద వచ్చావు, కింద వచ్చావు, పట్టుకురా వరుణ్.
కింద పోసేసేలా ఎమ్మి నోటి కాట తీయాలనిపిస్తుంది కానీ
గమ్ము రా.
ఏ అర్జుడే తాగు అట.
అదా.